హలో అండి, welcome back to our channel. నేను మీ ప్రమీలా గౌతమ్. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే అంటే పచ్చి కొబ్బరితో స్వీట్ చేస్తున్న చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ వేగా చేసుకోవచ్చు. అంటే మనము ఎప్పుడైనా వీక్లీ కానీ అంటే మనం దేవునికి మొక్కుకున్నప్పుడు అంటే బాగా కొట్టినప్పుడు వేస్ట్ అయిపోతాయి కదా, అలాంటప్పుడు ఇలా స్వీట్ చేసి ఉంచారంటే వన్ వీక్ వరకు కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా మనము పచ్చి కొబ్బరిని ఇలా చిప్పలో నుంచి తీసుకొని దాన్ని వెనకాలన్న పొట్టు మొత్తం గీకేసుకోండి. ఇలా గీక్కున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చాలా సింపుల్గా ఇలా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. అంటే మనం మరీ లేతవి కాకుండా కాస్త ముదురుగా ఉంటాయి చూడు, అలాంటి, లేకుంటే ఇవాళ కొట్టిన కొబ్బరిని రేపైనా చేసుకుంటే ఇలా అవుతాయి. ఇలా కాస్తంత పొడి పొడిగా ఉండే వాటిని స్వీట్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని కాస్తంత నెయ్యి వేసుకొని దీంట్లోనే మనం పొడి చేసుకున్న కొబ్బరి తురుము మొత్తం దీంట్లో వేసి అంటే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అంటే మనము ఇంతకుముందు చూసినప్పుడు పచ్చిగా ఉండే కదా, అది కాస్త పొడి బారేంత వరకు వేయించుకోండి. చాలా సింపుల్గా సింపుల్ వేలో చేసుకోవచ్చు, ఈజీగా, టేస్ట్ మాత్రం మదిరిపోద్ది. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అది మొత్తం తీసేసుకొని దీంట్లోనే ఒక గ్లాస్ నిండా వాటర్, ఆ గ్లాస్కు సరిపడా ఒక కప్ నిండా షుగర్ కూడా ఇందులో వేసుకోండి. అంటే ఇలా వేస్తే పాకం అనేది బాగా వస్తుంది. అంటే ఒక ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు కూడా షుగర్ ఉన్న వాటర్ కలిపి పెట్టుకున్నా కూడా పాకం అనేది బాగా వస్తుంది. అలా టైం లేనప్పుడు ఇలా చేసుకోండి. దీంట్లోనే అవి కాస్తంత మరిగిన తర్వాత అంటే పాకం కాస్తంత ముదురు పడగానే దీంట్లోనే ఫ్లేవర్ కోసం ఇలాచీలు, ఇలాచి పౌడర్ లేదా ఇలాచీలు ఒక రెండు మూడు దీంట్లో తుంచి వేసుకోండి. అలా చల్లార్చుకున్న కొబ్బరి తురుమును కూడా ఇందులో వేసి కలుపుతూ ఉండండి, అంటే ఉండలు కట్టకుండా. ఇలా ఇది కాస్త చిక్కబడిన తర్వాత మనం వేరొక బౌల్ తీసుకుని దానికి కాస్తంత నెయ్యి అప్లై చేసుకొని దాంట్లో వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో లేదా పక్కకైనా పెట్టుకోండి. అంటే దీన్ని మనం ఇప్పుడు లడ్డూలాగా కూడా చేసుకోవచ్చు. ఇష్టం ఉంటే మీరు లడ్డూలాగా చేసుకోండి. ఇలా చేసుకొని పైన కాస్తంత కిస్మిస్లు వేసుకొని ఒక పదిహేను నిమిషాల తర్వాత తింటే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. మనం నెయ్యి వేసాం కాబట్టి ఫ్లేవర్ తగులుతుంది. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. అంటే ఈ చట్నీ మనము కొబ్బరి తురుముకుంటున్నాం కదా, ఆ బ్లాక్ది ఉంటుంది కదా, దాంతో ఈ చట్నీ చేసిన. మీకు కనుక ఈ చట్నీ నచ్చితే కామెంట్ చేయండి. ఈ రెసిపీ అనేది వీడియో అప్లోడ్ చేస్తా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.